హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెదర్కి సంబంధించిన లేటెస్ట్ అండ్ ఫ్రెష్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ లేకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇప్పటికే రెండు ఆవర్తనాలు కొనసాగుతున్నటువంటి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో రానున్నటువంటి మరో 4 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలోని తూర్పు పశ్చిమ గాలి విచ్ఛిన్నతలో కేంద్రీకృతమైన మధ్య ట్రోపోస్పిరిక్ స్థాయిల వరకు ఆవర్తనం విస్తరించి ఉందని, దీని ప్రభావంతో రానున్నటువంటి మరో 3 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వివరాలు వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మేరకు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వచ్చే 3-4 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా పార్వతీపురం మన్యం, అల్లూరు, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, గుంటూరు, బాపట్ల జిల్లాలలో కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక అదేవిధంగా తెలంగాణకు సంబంధించి చూస్తే తెలంగాణలోని దాదాపు 29 జిల్లాలకు వాతావరణ శాఖ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఈ వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ములుగు, భద్రాద్రి, నాగర్ కర్నూల్, ఆదిలాబాద్, కొమరం భీం, మెదక్, మల్కాజ్గిరి, నాగర్ కర్నూల్, జగిత్యాల, కామారెడ్డి, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, సిద్దిపేట, సంగారెడ్డి, భువనగిరి జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం పేర్కొంది. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన weather report. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎప్పటికప్పుడు లేటెస్ట్ weather report అనేది పొందాలనుకుంటే పక్కనే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ని ఆల్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.